హాయ్ అండి, welcome to swayampaakam. ఈరోజు మంచి హోమ్ మేడ్ డైజెషన్ డ్రింక్ తయారు చేసి చూపిస్తున్నానండి. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం తినగానే బరువు కడుపు కొంచెం బరువు అనిపించినా, లేకపోతే గ్యాస్ అజీర్తితో ఇబ్బంది పెట్టినా అయితే ఈ డ్రింక్ మీకోసమేనండి. అసలైన నేచురల్ డైజెషన్ డ్రింక్ అండి. ఈ డ్రింక్ ఒక్క తినగానే ఒక గ్లాస్ తాగితే చాలండి, ఆహారం అనేది ఈజీగా డైజెషన్ అయిపోతుంది. అలా అలాగే కడుపులో మంట, గ్యాస్ అన్నిటినీ తగ్గిస్తుందండి. ఇప్పుడు ఈ డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో నేను స్టెప్ బై స్టెప్ చూపించబోతున్నానండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలండి. ఆ గిన్నెలో ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ నీళ్ళు అనేది బాగా మరగాలండి. ఇలా మరుగుతున్న నీటిలోని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ వాముని వేసుకోవాలండి. జీలకర్ర అనేది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అలాగే గ్యాస్ బ్లోటింగ్ తగ్గిస్తుందండి. మెటబాలిజం పెంచి ఆహారాన్ని త్వరగా జీర్ణం అవడానికి సహాయపడుతుందండి. అలాగే సోంపుల అనేది ఎసిడిటీని తగ్గిస్తుందండి. అలాగే వామ్ అనేది గ్యాస్ అజీర్తికి బెస్ట్ అండి. వామ్ అనేది అలాగే కడుపు నొప్పి ఏమైనా అనిపించినా తగ్గిస్తుందండి. ఇప్పుడు ఇలా మరుగుతున్నాయి కదా నీళ్ళు, ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు అనేవి ఈ నీళ్ళు అనేది ఖచ్చితంగా మరిగించుకోవాలండి మీడియం ఫ్లేమ్లోని. ఇలా స్పూన్తో కలుపుతూ ఒక ఏడు నిమిషాలు అయితే ఖచ్చితంగా వాటర్ అనేది మరిగించుకోవాలి. ఒకటిన్నర గ్లాస్ వేసుకున్నాం కదండి, ఒక గ్లాసుగా వాటర్కు వచ్చినంత వరకు మరిగించుకోవాలి. అర గ్లాస్ నీళ్ళన్నీ బాగా మరిగిపోవాలి. చూడండి, క్వాంటిటీ అనేది ఒక గ్లాస్ వరకు వచ్చింది. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని నీళ్ళనేవి గోరువెచ్చగా అవ్వాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితేనే ఆహారం అనేది మనకు డైజెషన్ అయిపోతుంది ఈజీగా. ఇప్పుడు గోరువెచ్చగా వచ్చినాక ఈ వాటర్ అనేవి ఒక గ్లాస్లోకి స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఓన్లీ వాటర్ మాత్రమే స్ట్రెయిన్ చేసుకోవాలండి, వాటర్ మాత్రం తీసుకోవాలి. ఇలా వాటర్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ వాటర్లోని రెండు చిటికల వరకు ఉప్పుని వేసుకోవాలండి. అలాగే మీకు నచ్చినట్లయితే పావు చెక్క నిమ్మ చెక్క అండి, నిమ్మ చెక్క రసాన్ని పిండుకోండి. ఇందులోని ఎక్కువ వద్దు, ఒక ఆరేడు డ్రాపులు సరిపోతుంది లెమన్ జ్యూస్ అనేది. ఇలా పిండుకొని గ్యా ఒకసారి బాగా కలుపుకొని తాగేయడమేనండి. గోరువెచ్చని తీసుకుంటే బాగుంటుంది. మీకు ఈ కడుపు ఉబ్బరం ఉన్న ఆహారం డైజెషన్ అయిపో అవ్వకపోయినా వాటర్ అనేది తీసుకోండి, ఆహారం అనేది ఈజీగా అరిగిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఇలాంటి ఈజీ హోమ్ రెడీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.